అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ముస్లిం సహోదరులలో ఉన్నటువంటి ఒక అనుమానం ఏమిటంటే, మనం హిందువుల కోసం దువా చేయవచ్చా లేదా అని చెప్పి. అయితే ఈ విషయం మీద నేను ముఫ్తీ ముదస్సిర్ గారితో క్లారిటీగా అడిగాను. హిందూ సోదరులైనా క్రైస్తవ సోదరులైనా మనల్ని దువా చేయమంటే, ప్రేయర్ చేయమంటే, ప్రార్థన చేయమంటే మనం నిస్సంకోచముగా ఏ యొక్క ఆలోచన కూడా చేయకుండా వారి కోసం మనం మన నమాజుల తరువాత వెంటనే దువా చేయవచ్చు. నమాజ్ తర్వాత అయినా చేయవచ్చు, లేకపోతే వెంటనే అయినా దువా చేయవచ్చు. కానీ ఒక విధానం అంటే ఒక పద్ధతిలో వారి కోసం దువా చేయాలి. కొద్దిగా కష్టాల్లో ఉన్నవాళ్ళు ఉంటారు, వారి కోసం, లేదా కొద్దిమంది అప్పుల బాధల్లో ఉంటారు, వాళ్ళ కోసం, కొద్దిమంది పాపం ఆరోగ్యరీత్యా బాగోకుండా ఉంటారు, వారి కోసం. వీరందరూ ఏమిటంటే మనం ఏదో గొప్ప వాళ్ళమని వాళ్ళు మనల్ని అడగరండి. వాళ్ళందరికీ ఏమిటంటే వీళ్ళు అల్లాని నమ్ముకుంటారు కదా, నమాజ్ చదువుతారు కదా, నిజాయితీగా ఉంటారు కదా, వీళ్ళు కూడా వాళ్ళ ప్రేయర్లో, వాళ్ళ నమాజుల తర్వాత వాళ్ళ యొక్క దువాలలో మమ్మల్ని కూడా గుర్తుంచుకుంటే ఆ అల్లా, ఆ దేవుడు మాకు కూడా కష్టాల నుంచి దూరం చేస్తాడు కదా అని చెప్పి ఒక మంచి నమ్మకంతో వాళ్ళు పాపం వాళ్ళ కష్టాలు మనకి చెప్తారు. ఇది సమాజంలో చాలా వరకు కనపడుతూ ఉంటుంది. ఎక్కువ మంది అంటుంటారు, నాతోటి కూడా అంటుంటారు, నేనైతే దువా చేస్తూనే ఉండేవాడిని అల్లాదే వల్ల, ఎందుకంటే నాకు తెలుసు అల్హమ్దులిల్లా దువా చేయొచ్చు అని చెప్పి. కానీ అయినప్పటికీ క్లారిటీ కోసం ముఫ్తీ ముదస్సిర్ గారితో అడిగితే పూర్తిగా 100కి 100% కూడా వారి కోసం దువా చేయొచ్చు. అంటే ముస్లిం సోదరుల కోసమే కాకుండా, ఎందుకంటే అల్లా సమస్త మానవులకి సృష్టికర్త, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమస్త మానవులకి ప్రవక్త, ఖురాన్ సమస్త మానవుల కొరకు అల్లా పంపిన గ్రంథం. మరి సమస్త మానవులు ఆదం అలైహిస్సలాం సంతానం, వీళ్ళందరూ ఆదం అలైహిస్సలాం సంతానమైనప్పుడు వీళ్ళు కూడా మనోళ్లే కదండి. వాళ్ళ కోసం దువా చేయడం ఏం తప్పులేదు. కానీ ఒక మాట బాగా గుర్తుంచుకోవాలి, వాళ్ళ కోసం మనం ఎప్పుడు దువా చేసినా మొట్టమొదట ఓ అల్లా, వారికి ఎవరైతే వాళ్ళ కష్టాలు వాళ్ళు బాధలు చెప్తున్నారో వాళ్ళకి మొట్టమొదట హిదాయత్ అనేటువంటి గొప్ప వరాన్ని ప్రసాదించు. హిదాయత్ అంటే సృష్టికర్త ఒక్కడే, అతడికి రూపం లేదు, అతడు మన మీద ఆధారపడడు, అతడికి ఎవరు అవసరం లేదు, సృష్టిలో ప్రతి ఒక్కరికి కూడా ఆయన అవసరం ఉంది, ప్రతి ఒక్కరూ ఆయన మీద ఆధారపడతారు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకునేటువంటి భాగ్యం ప్రసాదించు. ఎలా వాళ్ళకి హిదాయత్ ప్రసాదించు. మొట్టమొదట మనం వాళ్ళ యొక్క హిదాయత్ కోసం దువా చేయాలి. రెండవది, వాళ్ళు ఏదైతే కష్టాలు చెప్తారో, ఎలా వాళ్ళు అనారోగ్యంతో ఉన్నారు, మా ఇంటి పక్కన ఫలానా వాళ్ళు, లేకపోతే మా ఎదురింటి వాళ్ళు ఫలానా వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, లేకపోతే వాళ్ళ అబ్బాయి కోసం కొద్దిగా జాబ్ దొరక బాధపడుతున్నారు, లేకపోతే వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధం కుదరక బాధపడుతున్నారు, వాళ్ళ కోసం ఎలా నువ్వు మంచి ఏర్పాట్లు చేయాలని చెప్పి దువా చేయడం కూడా అల్లా తబారకు తాలా మనకి పుణ్యాలు ప్రసాదిస్తాడు.
దీనితో కూడా అల్లా రాజీ అవుతాడు, అల్లా సంతోషపడతాడు. అయితే నేను చెప్పే మాట ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదట వారి యొక్క హిదాయత్ కోసం దువా చేసి, అంటే సన్మార్గం కోసం దువా చేసి, తర్వాత వాళ్ళకున్న కష్టాలు దూరం అవ్వాలని, ఇబ్బందులు దూరం అవ్వాలని, సమస్యలు దూరం అవ్వాలని కూడా మనం దువా చేయవచ్చు. అల్లా తబారకుతాలా మీకు నాకు సమస్త మానవాళికి ఇస్లాం యొక్క భాగ్యం, హిదాయత్ అనేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. ఇస్లాం మీద స్థిరంగా ఉండి విశ్వాసంతో అల్లా దగ్గరికి కల్మా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాతో వెళ్ళేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. అంటే ఈ కలిమా చదువుకొని చనిపోయే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.